ఇప్పుడు రాబోయే ఏప్రిల్ నెల కదా, ఈ ఏప్రిల్ నెలలో చాలా పండుగలు వస్తాయి, మీకు తెలుసు. ఒకటి బాబు జగజ్జీవనరావు ఒకటి వస్తుంది, రెండు అంబేద్కర్ ఒకటి వస్తుంది. ఈ రెండు పండుగలకి మీరు జనాలు చూడండి, కుల జబ్బుతో చచ్చిపోయి ఆడి మీద ఈడు, ఈడి మీద ఆడు పోటీ పెట్టుకుని ఈ పండగలు చేస్తూ ఆ పండగ రోజున ఏం చేస్తారు వీళ్ళు? రికార్డింగ్ డ్యాన్స్లో తాగేసి తందనాలు. ఇప్పుడు బాబు జగజ్జీవనరావ్ చెప్పినా అంబేద్కర్ చెప్పినా ఏం చెప్పారు తెలుసా? రే మీరు షెడ్యూల్ క్యాస్ట్ రా అంటే అర్థమైంది తెలుసా? మీరు సామాన్యమైన కులంలో పుట్టారు, మిమ్మల్ని అభివృద్ధి చేయడానికి కొన్ని విషయాలు చెప్పాం, మిమ్మల్ని అభివృద్ధి చేయడానికి మేము అవమానాలు పడ్డాం, దాని గురించే రాజ్యాంగం రాసాం, మీరు చదువుకోవాలి, అభివృద్ధి చెందాలి, అందుకే మీకు రిజర్వేషన్లు ఇచ్చాం, అందుకే రాసాం. కాబట్టి మీరు చేయాల్సిందే తెలుసా? తాగుడు మానండి, చెత్త అలవాట్లు మానండి, మంచిగా చదువుకోండి, అభివృద్ధి చెందండి, గొప్ప గొప్ప వాళ్ళతో సమాన స్థాయిలో మిమ్మల్ని కూర్చోబెట్టాలనేదే ఉద్దేశంతోనే మేము మా ప్రాణాలను అర్పించాం అని వాళ్ళు చెప్తుంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా? ఆయన పండగ ఈయన పండగ అని చెప్పి వీళ్ళు చేసేది ఏంటి తెలుసా? కొంతమంది పొలిటీషియన్స్ని పిలుస్తారు, దండలేంతారు, సాయంత్రం మందు విందు చిందు. సిగ్గుండాల. చెప్పాడు అది జగజ్జీవనరావ్, చెప్పాడు అది అంబేద్కర్. ఇలాంటి మాటలు చెప్తే చాలా మందికి నచ్చదు. నిజంగా ఆయన ప్రేమపై ఉందా? నువ్వు జయంతి చేస్తావు, వర్ధంతి చేస్తావు, చేయి. అక్కడ కూడి వచ్చి ఆ డబ్బులతో పేదోళ్ళు ఎవడున్నాడో మీ క్యాస్ట్లో వాడిని చదివించండి, ఇబ్బందిలో ఉన్న కుటుంబాన్ని వాడికి డబ్బులు సహాయం చేయండి. తప్పు కాదే, వాళ్ళ ఆశయాలు అవి. అవి వదిలేశారు, అది వదిలేశారు. ఈ పండగ ఆడు రాడు, ఆ పండగ ఈడు రాడు. ఇది పండగ. వాళ్ళు చెప్పింది ఏంటి? రే మీరు ఎదగలరా, చదువుకోవాలరా, గొప్పగా ఎదగలరా, అందుకదా ఇవన్నీ రాసాం అని వాళ్ళు చెప్తా ఉంటే తాగేసి మళ్ళీ ఎవడన్నా వెళ్ళాడు అనుకోండి, ఈరోజు పండగ మా ఇష్టం, నిన్ను సంపు ఉప్పు పాత్ర వేసేయాలి అసలు ఏదో దరిద్ర పేదోళ్ళు. వాళ్ళు ఏం చెప్పారు, ఈడేం చేస్తున్నాడు? ఇలాంటి చెప్తే నచ్చుతాయా? నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ వాక్యం వింటున్నా ఎవరైనా సరే, నువ్వు ఏ క్యాస్ట్లో పుట్టావు నాకు తెలీదు, జగజ్జీవనరావు జయంతి చేస్తావు, అంబేద్కర్ జయంతి చేస్తావు, మరి ఏం చేస్తావో నాకు తెలీదు. వాళ్ళు ఏ నిమిత్తం బ్రతికారో, ఏం చేశారో, ఆశయాల కొరకు బ్రతికారో అది బ్రతుకు. అది వదిలేసి తాగి తందనాలాడి అక్కడ దొర్లి ఛీ వాళ్ళ పరువు తీయడానికి పుట్టావు నువ్వు. అక్కడ దొరలే కదండి. అక్కడ చూస్తే అలా ఎంత అసహ్యమైన కార్యక్రమాలు ఉంటాయండి అక్కడ. మళ్ళీ రికార్డింగ్ డ్యాన్స్లా, రికార్డింగ్ డ్యాన్స్ మీరు చూసారా ఆ రోజు? రికార్డింగ్ డ్యాన్స్లు అక్కడ, సినీ మ్యూజికల్ నైట్లు అది చెప్పాడు ఆయన.
తాగేసి ఇంకా నెత్తి మీద నుంచి వచ్చేసుకున్నాడు ఒక్కొక్కడు. మళ్ళీ కొంతమంది వచ్చి అయ్యా మీలాంటి చదువుకున్న వాళ్ళు వచ్చి కొన్ని మంచి ఏం చెప్పాలి మీకు, మాలాంటి వాడు వచ్చి రే తాగొద్దు ఈ పాస్టర్ కాబట్టి అలా చెప్తాడు అంటారనరా. అంటే అర్థం ఏంటి అని అంటే అసలు వాళ్ళు ఏ ఉద్దేశంతో వచ్చారో అది నువ్వు నెరవేరిస్తే ఆయనపై నీకు ప్రేమ ఉన్నట్టు. శ్యామ్ అనే వ్యక్తి నువ్వు ప్రేమిస్తున్నావంటే ఏంటో తెలుసా? నాకేది ఇష్టమో నువ్వు అది చేస్తే నన్ను ప్రేమించినట్టు, అంతే కదా. అప్పుడు ప్రేమ ఉన్నట్టు నాపై. అంతేగాని శ్యామ్ పేరు చెప్పి నువ్వు మందు అన్ని తాగేసి చిందులేసేసి పాస్టర్ గారి కోసం ఈరోజు ఆయన బర్త్డే కదా నేను తాగాను అంటే ఎలా ఉంటుంది? అప్పుడు నేను వచ్చేయమంటాను, అసలు నేను ఎవరు చేయమన్నారా పుట్టినరోజు? నేను చేయమన్నానా? తాగే చిందులేమన్నానా? పేరు నాదా చిందులేసిది అంటానన్నా. ఒకవేళ నువ్వు అనుకున్న అంబేద్కర్ లేకపోతే జగజ్జీవనరావు, అల్లూరి సీతారామరాజు, నువ్వు ఎవరు పండగ చేస్తున్నావు, ఎవరు వర్ధంతి చేస్తున్నావో, లేకపోతే వైఎస్ఆర్ సమ్ ఎవరో, ఒకవేళ వాళ్ళే బతుకొస్తే వాళ్ళు ఏమంటారు తెలుసా? తాగమని ఎవరు చెప్పాడు రా దరిద్రుడా, ఈ దిక్కుమాల రికార్డింగ్ డ్యాన్స్లు ఎవరు చేయమన్నాడు రా, ఇదా నేను చెప్పిన ఆశయం? అడుగుతారా అడగరా? వినరు. మరి ఇదే సేమ్ ఇప్పుడు క్రైస్తవులు రిపీట్ చేసేది కూడా. ఇదే పండగ అంట, సమాధుల పండగ. దౌర్భాగ్యం ఏంటి తెలుసా? యేసయ్య పుట్టాడు, మరణించాడు, తిరిగి లేచాడు. యేసయ్య పుట్టినరోజు అంటే జన్మదినం క్రిస్మస్ జరుపుకున్న దినాల్లో కూడా అతి ఎక్కువ మద్యం అమ్మకాలు జరిగేది క్రిస్మస్లోనట, ఒక సర్వేలో తేలింది. అంటే ఎదర క్రిస్మస్ జరుగుద్ది, చర్చ్ వెనకాల విందు జరుగుద్ది అంట. ఏ విందు? దేవుడు చెప్పాడా? ఆయన పుట్టినప్పుడు మందు ఏమైనా వచ్చిందా? గొల్లలు తమ గొర్రెలను విడిచిపెట్టి ఆయన దగ్గరికి వచ్చి పశుశాలలో చేరి ఆయన స్తుతించారు, ఆయన ఆరాధించారు, ఆయన ఘనపరిచారు. అది వాళ్ళు చేసింది. మరి ఇప్పుడు క్రిస్మస్ అంటే వేల వెర్రిగా మారిపోయింది ఈ రోజున. క్రిస్మస్ అంటే ఏంటి? కొత్త బట్టలు, పెద్ద స్టేజ్లు, మెరుపులతో కూడిన లైట్. తప్పని నేను చెప్పట్లే, చేయి. కానీ ఇంత ఆర్భాటం చేస్తున్న మీరు సువార్తను ప్రకటిస్తున్నారా? వాక్యానికి స్థానం ఉందా? లేదు. మరి దేని